ప్రతి సంవత్సరము నవంబర్ చివరిలో పురాతన మంచు నిల్వ సాంకేతికతను ఉపయోగించి ఈ ప్రాంతాన్ని షెడ్యూల్ కంటే ముందే నిర్మిస్తారు. మానవ జ్ఞానం ద్వారా ప్రకృతి పరిమితులు ఛేదించబడ్డాయి మరియు అది నిర్మాణ స్థలంగా మారుతుంది. అతి తక్కువ సమయము మరియు అతి తక్కువ లైటింగ్ సమయము కలిగిన ఐస్ థీమ్ పార్క్. గత 4 సంవత్సరాలలో ఈ సుందరమైన ప్రదేశము మంచు శిల్పాలు వంటి 600 కంటే ఎక్కువ స్వతంత్ర వీక్షణ ప్రకృతి దృశ్యాలను నిర్మించబడింది. ఇది నార్త్ లో ఒక ప్రసిద్ధ పౌడర్ స్నో మంచు పర్యాటక గమ్యస్థానంగా పేరుగించింది. మంచు మీద ఓరియంటల్ డిస్నీ మంచుతో ఆడుకున్న శీతాకాలాన్ని అనుభవించే సరదా బాల్యానికి మిమ్మల్ని తిరిగి తీసుకువస్తుంది. వేడి మరియు సరదా అసాధారణమైనది. 15th Changchun Ice and Snow రెండు కొత్త వినోద ఉత్పత్తులను విడుదల చేస్తుంది. 1260 మీటర్స్ పొడవు గల కిలోమీటర్ ఓరియల్ స్నో రాఫ్టింగ్ మరియు హుంగ్షన్ వాటర్ కర్టెయిన్. మాస్కోట్ యొక్క మంచు ముఖము సుందరమైన ప్రదేశములు కరిగి కొత్త చిత్రముతో పర్యాటకులని కలుస్తుంది. నచ్చిందా? నచ్చిందా?